జెంటిల్మెన్ బాధ ఎవిడెన్స్ నెంబర్ ఒకటి ఇంకొక మాట మాట్లాడేవు పుచ్చ పేలిపోతు నిన్ను చూస్తుంటే నాకు సామెత గుర్తొస్తోంది దారిని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తిని పెట్టుకున్నట్టు అంటారు కోరికొని తెచ్చుకున్నావు కోటిలో ఒకడే నాయకుడు అవ్వాలని దేవుడు రాసిపెట్టుంటాడు కానీ వాడు రాయలేదు నాకు నేనే రాసుకున్నాను అది నువ్వు ఓర్చుకోలేకపోయావు కదా నేను మీ బాబుని చంపే నాయకుడు అవ్వాలనుకున్నానా నా బాబుని చంపే నాయకుణ్ అయ్యాను మా నాన్న మీద నాకు